నాగ చైతన్య సమంతతో విడాకులు తీసుకున్న తర్వాత శోభితను పెళ్లి చేసుకుంటున్నాడు ఈ నెల ఇరవై ఆరో తారీఖున. అయినను సరే సమంత నాగ చైతన్యతో పాటే ఉంటుంది. ట్విస్ట్ ఏంటంటే మొదటి భార్య సమంత డైవర్స్ తీసుకుని పోయింది. ఇప్పుడు కాబోతున్న రెండో భార్య పేరు శోభిత. ఈ శోభిత చెల్లెలుంది, ఆవిడ పేరు సమంత. అంటే నాగ నాగ చైతన్యకి మరదలు మళ్ళీ సమంత అనే పేరుతో. ఇంకా వీళ్ళిద్దరికి కంపారిజన్, సమంతకి శోభితకి కంపారిజన్ చూసుకుంటే సమంత మూడు అక్షరాలు, శోభిత మూడు అక్షరాలు. సమంత పెళ్ళికి ముందు చూడముచ్చటగా కొంచెం బబ్లీగా బాగుండేది. పెళ్ళైన తర్వాత బీ గ్రేడ్ కంటెంట్స్ చేసుకుంటూ ఒక బ్లూ ఫిలిం ఆర్టిస్ట్ లాగానే తయారైపోయింది. దాని విషయంలోనే మనస్పర్ధలు వచ్చాయి, అందుకే విడాకులు తీసుకున్నారు అని అందరికీ తెలిసిన విషయమే. మరి ఈ శోభిత పెళ్ళికి ముందే ఎన్నో భూచక్రాలు, ఎన్నో బీ గ్రేడ్ ఫిలిమ్స్. మీరు శోభిత హాట్ అని యూట్యూబ్లో సంథింగ్ ఏదైనా కొడితే లిస్టు బయటపడుతుంది అనమాట మొత్తం. అసలు ఈమెను ఎందుకు పెళ్లి చేసుకున్నాడు ఈ శోభితని? ఈమె బ్యాక్గ్రౌండ్ ఏంటి? అసలు ఈమె తెలుగు అమ్మాయేనా? ఎస్, ఈమె తెలుగు అమ్మాయే. గుంటూరు జిల్లా తెనాలిలో పుట్టింది. రెండు వేల పదమూడులో మిస్ ఇండియా కూడా అయిందంట. మాకు తెలియదు మరి, ప్రపంచంలో చాలామందికి తెలియదు. మిస్ ఇండియా అవుదామనుకుందేమో. అవన్నీ పక్కన పెడితే ఆరు సర్జరీలు అయిన తర్వాత ఆమెకు ఈ మాత్రం ముఖం వచ్చింది. కొంతమంది ఏమంటున్నారంటే ట్రోలర్సు, ఈ శోభిత కంటే ఉప్పల్ బాలు బెటర్ కదా అంటున్నారు. నాగ చైతన్యకి ఏం తక్కువైందని ఈ హిజ్రాని చేసుకుంటున్నాడు అని ఈ ఇవి కూడా ఒక కామెంట్లో. ట్రాన్స్జెండర్ అని ఒకడు కామెంట్ పెడతాడు, హిజ్రా అని ఒకడు కామెంట్ పెడతాడు, ఉప్పల్ బాలు బెటర్ అని ఒక్కొక్కడు కామెంట్ పెడతాడు. నాగ చైతన్యకి ఏం రోగం వచ్చింది? డబ్బులు తక్కువ, అమ్మాయిలు దొరకరా, దేనికి? ఆమె ఏమన్నా పత్తిత్తా అంటే అన్నీ చేసినవన్నీ భూచక్ర సినిమాలే. ఎందుకో ఏమో తెలీదు. కొంతమంది ఏమో సమంత చాలా బెటరు అంటున్నారు. సమంతే బెటర్ అనిపిస్తే సమంతతో కంటిన్యూ చేసేవాడు. సమంత బెటర్ కాదనిపించింది, అందుకని శోభితని చేసుకుంటున్నాడు. శోభిత బ్రాహ్మణ్ ఫ్యామిలీ నుంచి వచ్చింది, మాజీ మిస్ ఇండియన్. సో ఫైనల్గా అదేనమాట.